1 2 3 start. ఏ పెద్దదే పట్టుకున్నాడు. చూద్దాం ఎవరెంత మనీ తీస్తారో మరి. ఓకే 30 సెకండ్స్, కమాన్, నీ టైమర్ స్టార్ట్. చూద్దాం ఎంత మనీ తీస్తావు. హలో పంపుతోని air balloon pump. No no, 10 seconds అయిపోయింది. ఫాస్ట్ అయిపోతుంది తొందరగా. నో నో నో, తొందరగా టైం అయిపోతుంది. ఫాస్ట్, తొందరగా ఫాస్ట్, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. లాస్ట్ 10 సెకండ్స్. ఒక్క 500 వచ్చింది. Come on. Oh 1000. No no no, time up, time up, time up. Money ఎంత తీసావో చూద్దాం మరి. 500, 1000, 1500 కాదా? Okay 1000 rupees, congratulations. Okay next timer start, 30 seconds. చూద్దాం హైయెస్ట్ అయితే ఎవరెంత చేస్తారో. ఇప్పటి వరకు 1000 హైయెస్ట్. వీడికైతే ఒక్కటి వచ్చేలా లేదు బాటిల్ తోటి. రేయ్ మా 500. కమాన్, 15 సెకండ్స్ అయిపోయింది. రిమైనింగ్ 15 సెకండ్స్. 1000. పర్లేదు, బ్రెయిన్ ఉన్నది దీనికి. ప్రతి ఒక్క వస్తువుతో ఏదో ఎట్లా అట్లా తీయచ్చు, టెక్నిక్ ఉంటుంది. కమాన్. నో నో నో, చేయి foul. Last 2 seconds. Come on, time up, time up, time up, time up. ఎంత తీసినావురా ఇది? 500, 1000, 1500 రూపీస్. కంగ్రాచులేషన్స్. పర్లేదు, ఇప్పుడు హైయెస్ట్ విందే. నెక్స్ట్. ఓకే నీ టైమర్ స్టార్ట్, 30 సెకండ్స్. హెల్మెట్తో ఎలా తీస్తావు మరి చూద్దాం 30 సెకండ్స్లో. నో నో, కంగారు పడకు, ఇంకా చాలా సెకండ్స్ ఉన్నాయి, మెల్లగా తీయాలి. అంత ఫాస్ట్గా అంటే అది ఏమనుకున్నావు? ఓ 500. కమాన్, తొందరగా తీసుకోవాలి. Last 10 seconds, fast, time అయిపోతుంది. లాస్ట్ 5 సెకండ్స్ రిమైనింగ్ అయిపోతుంది. Time is up, time up. ఎంతమంది తీసినావు మరి హెల్మెట్తోని చూద్దాం. 500. కొంచెం మెల్లగా ఆడొచ్చు కదా, ఎందుకంత తొందర, ఏదైనా పని ఉందా? లీస్ట్ 500 రూపీస్. చూద్దాం మరి. ఇంకా హైయెస్ట్ అయితే ఇప్పటివరకు మన బిట్టుగాందే 1500 rupees. Congratulations, better luck next time. 500 rupees. Next. Okay నీ టైమర్ స్టార్ట్, 30 సెకండ్స్. చూద్దాం మరి పైప్తోనే ఎంత టైం వేస్ట్ చేస్తాను తొందరగా. ఆల్రెడీ 3 సెకండ్స్ వేస్ట్ చేసినావు. పైనకి తీయాలి. 3 సెకండ్స్ వేస్ట్. అట్లుండదు క్యాచ్, పైనకి అనాలి, పైనకి. టైం ఉన్నది ఇంకా. ఓకే మిస్ అయింది, అందుకనే మెల్లగా అన్న.
అరే.
Last 10 seconds fast. Catch ఉండదు, పైనకి తీయాలి. అయిపోతుంది, టైం అయిపోతుంది. మెల్ల మెల్లగా ట్రై చేయి, అయిపోతుంది. Last 5 seconds. No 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 no, time up. Time అయిపోయింది, 30 సెకండ్స్. ఎన్ని డబ్బులు తీసావా మరి? హైయెస్ట్ దాటినావా? 500, 1000, 1500, 2000 rupees. Congratulations, highest.
30 seconds. 500. అరే ఒకటి 500 వస్తుంది.
ఏం కాదులే, 500 అయితే వచ్చింది.
ఇంకా టైం ఉన్నది.
ఆ.
ఇంకా 10 సెకండ్సే. ఇంకా 10 సెకండ్స్.
ఏ, బాబు ఏం చేస్తున్నావు?
5 సెకండ్సే.
500 రూపీస్ మాత్రమే వచ్చింది. నీకు 500 వచ్చింది కదా.
నాకు 500.
చూద్దాం మరి పెద్ద కంచంతో ఎంత తీస్తావు మరి. కమాన్ రా. ఇప్పటి వరకు 2000 రూపీస్ హైయెస్ట్ ఉన్నది. నువ్వు ఎంత తీస్తావు చూద్దాం. ఓకే, నీ టైమర్ స్టార్ట్. చూద్దాం మరి పెద్ద కంచంతో ఎంత తీస్తావు మనీ. ఓ హైయెస్ట్ దాటుతావా లేదా చూద్దాం. కమాన్ కమాన్, రావాలి ఫాస్ట్గా. నో, ఇటు ఇటు ఎటున్నాయి కదా డబ్బులు, ట్రై చేయి. ఇంకా 15 seconds remaining. Come on come on, తొందరగా.
ఓ.
ఆ కిందకి తీయద్దు, పైనకే తీయాలి. అట్లుండదు, అది ఉండదు. అట్లా తీ, పైనకి తీ. Last 5 seconds. Last time is up, time up, time up. సరే ట్రై చేయి, ట్రై చేయి, చూద్దాం ఎంత తీస్తావు. 50 సెకండ్స్ నీకైతే తీసుకో. Last 10 seconds, come on. ఒక్కటైనా తీస్తావా? No. Time up, time up, time up. చాలు. కంగ్రాచులేషన్స్, నీకు ఇదే వచ్చింది, తీసుకొని వెళ్ళిపో. Highest 2000 rupees. Congratulations.